ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 81వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 8 నామాలతో కీర్తించబడ్డాడు. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాంబరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. తేజో వృషః వర్షతి ఏవా వృషః. వృషః అంటే వర్షించువాడు, కురిపించువాడు అని అర్థం. తేజోవృషః అంటే తేజస్సును కురిపించువాడు తేజోవృషః. పరంజ్యోతి పరబ్రహ్మ అని పరమాత్మకు పేర్లు. అనగా పరమాత్మ జ్యోతిస్వరూపుడు. కాంతితో పాటు వేడిమినిచ్చు దానిని జ్యోతిగా పిలుస్తారు. ఈ క్రమంలో ప్రత్యక్ష జ్యోతిస్వరూపుడు సూర్యభగవానుడు, సూర్యనారాయణుడు. దీనినే శాస్త్రజ్ఞులు సదా మండుచున్న అగ్నిగోళంగా నిర్వచించారు. చంద్రాది గ్రహాలకు, నక్షత్రములకు, సకల లోకములకు ఉష్ణమును ప్రకాశాన్ని ఇచ్చున్నది సూర్యుడు. నిరంతర ఉష్ణ ప్రకాశములనిచ్చుటను వర్షంగా గుర్తించారు మన మహర్షులు. అందుకే తేజోవృషమని కీర్తించారు. ఉష్ణాంశముతో మేఘములను తయారు చేసి వాటి ద్వారా నీటిని వర్షముగా కురిపించుట చేత పరమాత్మ తేజోవృషగా కీర్తించబడ్డాడు. దీనినే శృతులు తేజోవృష తేజాంసి ఆపహ తాని వర్షతీతి సూర్యః అని నిర్వచించాయి. నవీన శాస్త్ర పరిశోధన ఫలితం కూడా ఇదే కదా. ప్రకాశమును, ఉష్ణమును, తద్వారా జలమును వర్షింపజేయు సూర్యనారాయణుడే శ్రీ మహావిష్ణువు. ఆయనే తేజోవృషుడు. తదుపరి నామం ద్యుతిధరః. పరిశుద్ధ జ్ఞానంతో కూడిన లేక పరిశుద్ధ జ్ఞానముచే కలిగిన ప్రకాశాన్ని మహర్షులు ద్యుతిగా నిర్వచించారు. పరిశుద్ధమైన సహజ సిద్ధమైన ఈశ్వర చైతన్యమే ద్యుతి. ఈ ద్యుతి స్వరూపమే పరమాత్మ శక్తి చైతన్యం. దీనినే శంకరులు శివశక్తియుక్తో భవతి అని కీర్తించారు.
శక్తికి శక్తిమంతునికి భేదం లేదు, ఇద్దరూ కూడా ఒక్కరే. కానీ శక్తి అన్నది రూపరహితం, దానిని సూచించుటకు రూపం అవసరం. అందువలననే శక్తివంతుడు ఆయన. దీని రూపమే శివుడు శక్తితో కూడిన వాడని వివరణ. ఈ క్రమంలో రూపరహితమైన ద్యుతిభావం పరమేశ్వరుని ఆరోపించి ద్యుతిధరునిగా కీర్తించారు మహర్షులు. ఇట్లు ద్యుతిని ధరించిన ద్యుతినే ఆకారంగా కలిగిన శ్రీ మహావిష్ణువు ద్యుతిధరుడు. ఆ ద్యుతిధరుడే సూర్యనారాయణుడు, భాస్కరుడు. తదుపరి నామం సర్వశస్త్రభృతాంవరః. సర్వశస్త్రభృతాంవరః. ఆయుధములనేవి శస్త్రములు, అస్త్రములని రెండు విధాలు. సాధారణంగా ప్రయోగించు ధనుర్బాణములు, కత్తి, ఈటె మొదలగునవి శస్త్రాలు. మంత్రపూర్వకంగా ప్రయోగించు ఆయుధ విశేషములు గరుడాస్త్రం, వరుణాస్త్రం, పాశుపతాదులు మొదలగునవి. ఇవి అస్త్రములు. శస్త్రము గాని అస్త్రము గాని రక్షించుటకు శిక్షించుటకు సంకేతాలు. ధర్మమును దీనులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు ఆయుధం అవసరం. దిక్పాలాది దేవతలు ప్రతి ఒక్కరూ వారి వారికి తగినట్టి శస్త్రములను ధరిస్తారు. గొడ్డలి, కత్తి, పాశం, అంకుశం, గదా, చక్రాదులు శస్త్రాలు. వీటిని మంత్రపూర్వకంగా ప్రయోగించిన అది అస్త్రమవుతుంది. సూర్యునికి తన తేజస్సే శస్త్రం. ఈ క్రమంలో సర్వదేవతాస్వరూపుడగు పరమాత్మ అన్ని విధములగు శస్త్రములను ధరించిన వాడవుతాడు. సర్వాయుధధారియేగాక వజ్రపాసాదులను ధరించు దేవేంద్రాది దేవతలచే పూజింపబడువాడు పరమాత్మ. కావున శస్త్రధారులలో శ్రేష్ఠుడుగా పిలువబడ్డాడు. రామః శస్త్రభృతామహం అని తనకు తానే భగవద్గీత విభూతి యోగంలో ప్రకటించుకున్నాడు పరమాత్మ. శ్రీకృష్ణ రూపుడగు శ్రీ మహావిష్ణువు సర్వశస్త్రభృతాంవరః. తదుపరి నామం ప్రగ్రహ. ప్రగ్రహం అనగా పగ్గం, బలవంతమగు దానిని బంధించున్నది లేక బలంగా ఒకదానిని పట్టుకుని సాధనం. ప్రస్తుతం చరాచర విశ్వాన్ని నడుపువాడు, నడిపించువాడు పరమాత్మ. చరాచర విశ్వం రథమైనప్పుడు దాని సారథి పరమాత్మ. ఈ విశ్వరథమునులాగు పగ్గములు పరమాత్మ యొక్క వివిధ రకములగు శక్తులు, ముఖ్యంగా ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు. విశ్వమునకు శరీరం సంకేతమైనప్పుడు ఆత్మానం రథినం విద్ది శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ది మనః ప్రగ్రహమేవ చ ఇంద్రియాణి హయనాహుః విషయాస్తేషు గోచరాన్ ఆత్మేంద్రియ మనోయుక్తం భోక్తేత్యాహర్ మనీషిణః అంటోంది కఠోపనిషత్తు. అంటే శరీరమే రథమని, ఇంద్రియాలు గుర్రమని, అంతఃకరణం అనగా మనోబుద్ధులు ప్రగ్రహంగా చెప్పబడింది. స్థూల శరీరమే మనిషి. ఈ మనిషిని కదిలించేది మనోబుద్ధులు. ఈ మనోబుద్ధులు ఈశ్వర చైతన్యాంశాలు, విష్ణు విభూతులు. ఇంద్రియాలను గుర్రములను మనోచైతన్యం కదిలించింది. శరీరాన్ని కదిలించింది మనోచైతన్యమైన ఆ మనస్సును కదిలించింది ఎవరు? దానికి సమాధానంగా భగవద్గీత ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధేహే పరతస్తు సహ. అంటే శరీరము కంటే ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే ఆత్మ సూక్ష్మమైనది, శ్రేష్టమైనది అని అర్థం. ఈ క్రమంలో మనోబుద్ధులను కదిలించేది ఆత్మ. దీనినే ధియోయోన ప్రచోదయాత్ అని వివరించారు. సమస్తమును కదిలించు ఈశ్వర చైతన్య రూపమే శ్రీ మహావిష్ణువు. అతనే ప్రగ్రహుడు. తదుపరి నామం నిగ్రహ. ఈ చరాచర విశ్వమును నడిపించువాడు పరమాత్మ. విశ్వరచనకు, విశ్వమును నడిపించుటకు కారణమగునవి పరమాత్మ యొక్క వివిధ రకములగు శక్తులు. ఈ శక్తులనే ప్రగ్రహములంటారు. ఈ శక్తులన్నింటినీ తన వశమునందుంచుకొని తన ఇచ్ఛానుసారంగా విశ్వాన్ని నడిపిస్తాడు పరమాత్మ. విశ్వమును నియమిస్తాడు. ఈ రీతిగా సర్వశక్తులను ఆధీనములో ఉంచుకొనుటయే నిగ్రహం. అట్లు నిగ్రహించుకొనువాడు శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన నిగ్రహగా పిలువబడ్డాడు. తదుపరి నామం వ్యగ్రహ. ఒక విషయమందు ఏకాగ్రత ఉండుట, తత్పరతాభావం కలిగి ఉండుటే వ్యగ్రత. తన వారిని రక్షించుటలోను తన వారి కోరికలను తీర్చుటలోను తత్పరతాభావం చూపేవాడు వ్యగ్రతను కలిగినవాడు పరమాత్మ వ్యగ్రుడు. పంచభూతముల వ్యాపారములు, సూర్యచంద్రాది గమనశక్తి, త్రిగుణాత్మక శక్తి, విశ్వనియామక శక్త్యాదులు పరమాత్మ యొక్క శక్తులు. వీటినన్నింటినీ తన వశంలో ఉంచుకొని విశ్వాన్ని నడిపించుట ఎందును, తన వారిని రక్షించుట ఎందును, తన వారి కోరికలు తీర్చుట ఎందును తత్పరతాభావం, ఏకాగ్రతా దృష్టిని కలిగిన శ్రీ మహావిష్ణువు వ్యగ్రుడు. తదుపరి నామం నైకశృంగ.
శృంగం అంటే కొమ్ము, కొనదేలినది, హింసకు సంకేతం, బాధను నివారించున్నది కూడా, ప్రతికూలమును ఎదుర్కొనున్నది. కొనదేలి ఎందుట జ్ఞానమునకు సంకేతం. ప్రజ్ఞానం బ్రహ్మ అని కదా శృతివాక్యం. మాటకు భావమునకు అందని పరమాత్మయే శృంగం శృంగి. పరమాత్మ చైతన్యం అనేక విధంగా అనేక శాఖలలో వ్యక్తమవుతోంది. దీనినే భీష్మాచార్యుడు అనేక శృంగములుగా, దానినే నైక శృంగంగా కీర్తించాడు. న ఏక శృంగ, ఏకం కానిదే బహుళం. పరమాత్మను ద్యుతికరుడుగా కీర్తించారు మహర్షులు. ద్యుతి అనగా ప్రకాశం, కాంతి. ప్రకాశమును ప్రసాదించు ద్యుతికరుడు సూర్యనారాయణుడు. అతడు ప్రసరించు కిరణాలలో ఉన్న హెచ్చు తగ్గులను అనుసరించి ఉదయం, అస్తమయం, ఉత్తరాయణం, దక్షిణాయనం, ఉదయ అస్తమయ కాలభేదాలు కలుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో సంభవించుట ఆత్మ చైతన్యమే కారణం. దీనినే గీతాచార్యుడు కాలహ కలయతామహం అని ప్రకటించాడు. యజ్ఞో వై విష్ణుః, యజ్ఞరూపంలో విష్ణువు అగ్నిభట్టారకుడు, ప్రకాశంతో పాటు ఉష్ణాన్ని ప్రసాదించు పరమాత్మ. ఓమితి బ్రహ్మ, ప్రణవం పరబ్రహ్మ స్వరూపం, శబ్దాత్మకం అనగా శబ్ద బ్రహ్మం. సమస్త శబ్దాలు పరబ్రహ్మ రూపాలే. వీటి రూపావిష్కరణే భాషా, సాహిత్యం, వేదాది రూపములు. ఇట్టి శబ్ద రూపాంశాలు శబ్ద భేదాలు నాలుగు శృంగాలుగా చెప్పబడ్డాయి. నామవాచకములు, క్రియాపదాలు, పద నిర్మాణం, అందులోని ఉపసర్గం, పద ఉత్పత్తులు, ఇవి పదములు జన్మించుటకు కారణం. జలములో పుట్టినది కావున పద్మం జలజ అని పేరు. వివిధార్థం అంటే ఒకే పదానికి అనేక అర్థాలు ఉండుట, అంటే కరము అంటే చేయి, ఏనుగు తొండం, మిక్కిలి ఇటువంటివి. భూత భవిష్యత్ వర్తమానములను మూడు కాలములు శబ్దబ్రహ్మ, మూడు పాదములు సహజ సిద్ధ పదములు కార్యములని బట్టి ఏర్పడినాయి. వర్తకం చేయువాడు వర్తకుడు, నావను నడుపువాడు నావికుడు. ఇట్టి పదాలు శబ్దబ్రహ్మ శిరస్సులు రెండు, 7 విభక్తులు, 7 హస్తాలు, సర్వమును లేక శబ్దం నిలచు స్థానాలు, హృదయం, కంఠం, శిరస్సు. ఇదే శబ్ద బ్రహ్మ స్వరూపం. శబ్ద చైతన్యాంశ స్థానములే శృంగములుగా చెప్పబడ్డాయి. దీనినే తైత్తరీయారణ్యకం చత్వారి శృంగా త్రయోస్య పాద ద్వే శీర్షే సప్తహస్తాసోస్య త్రిదా బుద్ధో ఋషభో తోరవీత్ మహాదేవో మర్త్యాగుం ఆవేశ అన్నది. ఈ రీతిగా వ్యాపించిన శబ్ద బ్రహ్మ అనేక అర్థాలను వర్షింపజేయుగాక అని ప్రార్థన.
తత్వపరంగా పరమాత్మ అత్యున్నతుడు. బ్రహ్మ విష్ణు రుద్రులు త్రిగుణములకు సంకేతం. ఈ త్రిగుణములకు అతీతుడై ప్రకాశించేవాడు పరమాత్మ. జాగ్రత్ స్వప్న సుషుప్తి తురీయం తురీయాతీతం. తురీయాతీతమే సహస్రారం. ఆ సహస్రారం మధ్యలో ప్రకాశించు జ్యోతిస్వరూపుడు పరమాత్మ. ఈ క్రమంలో పరాచైతన్యం పరిపరి విధములుగా వ్యక్తమవుతున్నాడు. అనేకాంశములందు నిలచి ప్రేరేపిస్తూ ఉన్నాడు. అనేకాంశములను అనేక శృంగములుగా వివరించారు మహర్షులు. కావున పరమాత్మ శ్రీ మహావిష్ణువు నేకశృంగ అని కీర్తించబడ్డాడు. తదుపరి నామం గదాగ్రజ. గదవ్యక్త్యాయాం వాచి అనుటచే గద అనగా వాక్కు అని భావం. గదాగ్రజ అనగా గదకు ముందున్నవాడు, అనగా వాక్కు కంటే ముందే ఉన్నవాడు. కావున వాక్కుల కందనివాడు పరమాత్మ, మాటలచే వివరించలేనివాడు. అవ్యక్త భూమికయే పరతత్వం పరమాత్మ. వాక్కులందు అగ్రజుడు, అగ్రజుడనగా శ్రేష్ఠుడని ఒక భావం. వాక్కులందు శ్రేష్టమైన వాక్కే వేదవాక్కు. కావున పరమాత్మ వేదస్వరూపుడు. వసుదేవుని దేవకీదేవిగాక మరో భార్య గలదు. ఆమె పేరు సునామ. ఆమె కుమారుడు గదుడు శ్రీకృష్ణుని తర్వాత జన్మించాడు. ఈ క్రమంలో శ్రీకృష్ణ పరమాత్మ గదాగ్రజుడు. గదాగ్రజుడే శ్రీ మహావిష్ణువు. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాంబరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః.